ट प्राइम टाइम न्यूज के स्वागत है కాకినాడ జిల్లా కిల్లపూడి మండలం సోమవారం కృష్ణవరం గ్రామాల్లో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం గ్రామ సభలు నిర్వహించారు ఈ కార్యక్రమానికి జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో గ్రామాల్లో గ్రామ సభలు ఏర్పాటు చేసి గ్రామ అవసరాలను గుర్తించి ఒక నివేదిక తయారు చేసి ప్రభుత్వానికి పంపించినట్లయితే ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాల్లో ఈ పనులన్నీ కూడా పూర్తి చేస్తుందని అన్నారు ముఖ్యంగా గ్రామాల్లో రోడ్లు డ్రైన్లు మొక్కలు రైతులకు వ్యవసాయ ఆధారిత పంటలకు పొలాలు ఇలా అనేక రకాల ప్రజలకు జీవనోపాధి కల్పించే పనులకు ఉపాధి కల్పించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఆయన అన్నారు ఈ ఎంపీపీ తోట రవి తోట గాంధీ మండల పార్టీ అధ్యక్షుడు చదరం చంటిబాబు బుద్దిరెడ్ల సుబ్బారావు సూతి శ్రీను సర్పంచ్ జ్యోతుల సీతారామలక్ష్మి గొరకపూడి అనంతలక్ష్మి ఎంపీటీసీ మమత ఎంపీడీఓ రాజేశ్వరరావు ఎంఆర్ఓ ఉపాధి హామీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు నమస్తే అండి బాబు నా ఫాలోయి సర్పంచ్ గారు వేసుకుంటే వేసుకుంటాం ఈ కార్యక్రమంలో మనం అనేక విషయాలు చర్చించుకోవాలి ముందుగా మన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీ ఉపాధి హామీ పథకానికి సంబంధించి మనం ఏ రకం ఏ రకాల కార్యక్రమాలు చేపట్టుకోవాలి సంబంధించి మన ఉపాధి హామీ పథకానికి సంబంధించినటువంటి మన జేఈ గారు జేఈ ఉన్నారు ప్రాధాన్యతలో ఏ ఏ కార్యక్రమాలను రూపొందించుకోవాలి ఏ నిర్ణయం మేరకు ఏర్పాటు చేసుకున్నటువంటి ఎన్ఆర్జిఎస్ గ్రామ సభకు ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి అప్పరాజు గారు సభాధ్యక్షురాలు సర్పంచి అనంత లక్ష్మి గారు ఎంపిటిసి మమత గారు నాకు మీకు అందరికీ అత్యంత ప్రియ నాకు పుత్ర సమానుడు సుబ్బారావు గారు కృష్ణవరాం సోదరి సోదరి అందరికీ కూడా పేరు పేరణ ఉదయం పడుతుంది ప్రత్యేకంగా ఈనాడు ఈ కార్యక్రమాల వచ్చినటువంటి ఎండిఓ గారు ఎంఆర్ఓ గారు ఎన్ఆర్జీసీ అధికారులు అలాగే పత్రికా సోదరులు మీడియా సోదరులు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మారి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పడి అరవై రోజులు సుమారైంది ఒక సిద్ధశుద్ధి పాలకుడు నుండి ఉన్నటువంటి రాష్ట్రంలో ముందస్తు ప్రణాళికతో ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలి అనేటటువంటి ఆలోచన ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా అతడికి తోడు మరి ఈ శాఖకు సంబంధించినటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో ఈనాడు ఈ సభలు జరుగుతున్నాయి గతంలోనే జరిగాయి ఎన్ఆర్జీఎస్ గ్రామ సభలు జరగబో జరుగుతాయి ఎప్పుడూ ఒకసారి సభ పెట్టడం మమా అనిపించుకోవడం అలా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై మూడో తారీఖునే ఉదయం పది గంటలకు ప్రారంభించుకొని సాయంత్రం ఐదు గంటల వరకు కూడా వివిధ గ్రామాల్లో సభలు నిర్వహించాలి ఆ సభల ద్వారా వచ్చినటువంటి అర్జీలు ఆలోచనలు భవిష్యత్ ప్రణాళికగా రూపొందించుకొని ఎన్ఆర్జీసీ వర్క్లే కాకుండా రేపు సెప్టెంబర్ లో పెట్టేటటువంటి బడ్జెట్ సమావేశాల్లో కావాలి కేటాయించుకోవాల్సినటువంటి ఇంగ్లాడ్ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి